Nagula Chavithi అంటే ఏమిటి? నాగుల చవితి కార్తీక మాసంలో వచ్చే చతుర్థి తిథిన జరుపుకుంటారు. ఈ రోజు శేషనాగుడి మరియు నాగదేవతల పూజకు అంకితం చేయబడింది. భగవాన్ శివుడి గజాననుడైన నాగులు ఆయన కంఠంలో నివసిస్తారని
చెబుతారు.
Fact number 2.
Nagula Chavithi రోజున పాములకు పాలు ఎందుకు పోస్తారు? పాములు పాలు తాగవు. ఇది ఒక ప్రతీకాత్మక సంప్రదాయం. పాలు అంటే పవిత్రత, శాంతి. నాగదేవతలకు పాలు పోసి ప్రకృతికి మంగళం కలగాలి అని ప్రార్థించడం.
Fact number 3.
Nagula Chavithi రోజున ఉపవాసం ఉండడానికి ప్రధాన కారణాలు: పిల్లల క్షేమం, కుటుంబ సౌభాగ్యం, నాగదోష నివారణ మరియు సర్వరోగ నివారణ అని నమ్మకం. ముఖ్యంగా వివాహిత స్త్రీలు ఉపవాసం ఉండి నాగదేవతలను పూజిస్తారు. దీనికి సైంటిఫిక్ రీజన్: ఇది శరీరంలో డిటాక్సిఫికేషన్ చేసి హెల్తీ డైజెస్టివ్ సిస్టమ్ను కాపాడుతుంది.
Fact number 4.
నాగుల పూజ వెనుక ఉన్న సైన్స్: పాములు భూమి లోపలి ఎనర్జీని, వైబ్రేషన్స్లను గుర్తించగలవు. వాటిని గౌరవించడం అంటే ప్రకృతిలోని ఎనర్జీ ఫ్లోని సక్రమంగా ఉంచడం అనే భావన. అందుకే నాగుల పూజను శాస్త్రీయంగా కూడా ఎనర్జీ బ్యాలెన్స్ పూజ అంటారు.